మన దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే లంచాలు తీసుకోవడం అనేది నేరం కానీ వాటిని తీసుకోకుండా కొందరు ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయలేరు అలాంటి వారిని పట్టుకునేందుకు ఏసీబీ లాంటి వ్యవస్థలు ఉన్నాయి మరి లంచాలు తీసుకునే రాజకీయ నాయకులను పట్టుకునేందుకు ఎలాంటి వ్యవస్థలు మన దేశంలో లేవు అందుకే రాజకీయ నాయకులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంటారు అడ్డగోలుగా సంపాదిస్తూ ఉంటారు వ్యవస్థలను తమ చేతుల్లో పెట్టుకుంటారు ఈ నేపథ్యంలో ఎంపీ ఎమ్మెల్యేలకు లంచం కేసులో రాజ్యాంగ రక్షణ కల్పించలేమని సుప్రీంకోర్టు సోమవారం కీలక తీర్పు వెలువరించింది వాస్తవానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు వ్యవహారం ఏపీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో ఎదుర్కొంటున్నది కూడా అలాంటి కేసే ఆ మధ్య పార్లమెంట్లో ప్రశ్నలు అడిగినందుకు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఎదుర్కొన్న ఆరోపణలు కూడా అలాంటివే సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించడంతో ఒక రకంగా రేవంత్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడుకు షాక్ తగిలినట్లయింది సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం సోమవారం ఎంపీ ఎమ్మెల్యేల లంచం కేసులో కీలక తీర్పు ప్రకటించింది దివంగత ప్రధానమంత్రి పివి నరసింహరావు కేసులో ఇమ్యూనిటీ కల్పిస్తూ గతంలో మెజారిటీ న్యాయవాదుల తీర్పునిచ్చారు అయితే తీర్పును చంద్రచూడ్ నేతృత్వంలోని సుప్రీం ధర్మాసనం కొట్టేసింది శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నికవుతారు అలాంటి వారు ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలి అంతే తప్ప లంచం తీసుకుని భారత ప్రజాస్వామ్య పనితీరును నాశనం చేయకూడదని సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రకటించింది ప్రజాప్రతినిధి లంచం ఎలా తీసుకుంటారు అలా లంచం తీసుకోవడానికైనా ప్రజాప్రతినిధిగా ఎన్నికైంది లంచం తీసుకుని శాసనసభ లేదా లోక్సభలో మాట్లాడటం సరైంది కాదు అలాంటి తాయిలాలకు అలవాటు పడి ఓటు వేయడం సరైన చర్య కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం న్యాయమూర్తులు ఏఎస్ బోపన్న ఎంఎం సుందరీష్ జేబీ పార్థివాల సంజయ్ కుమార్ మనోజ్ మిశ్రా పేర్కొన్నారు గతంలో ఓటు లేదా ప్రసంగం కోసం లంచం తీసుకున్నారనే ఆరోపణలపై ఎమ్మెల్యేకు మినహాయింపు ఇస్తూ పివి నరసింహరావు కేసులో అప్పట్లో కోర్టు ఇచ్చిన తీర్పు విస్తృత పరిణామాలను కలిగి ఉందని డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలో ధర్మాసనం అభిప్రాయపడింది అయితే దీనిని రద్దు చేస్తున్నామని ప్రకటించింది శాసన విధులు నిర్వర్తించేందుకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు మినహాయింపు ఎందుకు ఇవ్వాలని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది పివి నరసింహరావు కేసులో అప్పట్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నూట ఐదు బై నూట తొంభై నాలుగుకు విరుద్ధంగా ఉందని చంద్రచూడ్ ఆధ్వర్యంలో ధర్మాసనం ప్రకటించింది శాసన అధికారులను ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎంపీలు గుర్తు పెట్టుకోవాలని సూచించింది అధికారమంటే అడ్డగోలుగా వ్యవహరించడం కాదని అలాంటి అధికారాలు చట్టసభ కూడా ఉంటాయని స్పష్టం చేసింది నూట ఐదు బై నూట తొంభై నాలుగు అధికరణ సభ్యులకు విచ్చలవిడి వాతావరణాన్ని కల్పించేందుకు ప్రయత్నించిందని ధర్మాసనం అభిప్రాయపడింది అవినీతి అనేది రాచపుండని శాసనసభ్యులు లంచం తీసుకోవడం పార్లమెంటరీ పనితీరును ప్రజాస్వామ్యం గొప్పతనాన్ని నాశనం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేసింది తాము ఇచ్చిన తీర్పు రాజ్యసభ కూడా వర్తిస్తుందని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఎమ్మెల్యేలు లంచం తీసుకుంటే అది కూడా అవినీతి నిరోధక చట్టం కిందికి వస్తుందని సుప్రీంకోర్టు ప్రకటించింది